చాలా మంది చేపించుకోవడానికి రెడీగా ఉన్నారు. ఓకేనండి. సో నెక్స్ట్, సో డిజైనింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇది మంచి ఫినిషింగ్. అంటే ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్స్ ఈ కాలంలో లేరండి, నిజంగా లేరు అది.
లేదు.
ఎందుకంటే చాలా ప్రయత్నాలు చేశాము.
And the whole doors inside the house also
so door తిమ్మంటారా?
చేయండి.
సో డోర్ అనేది చాలా వెయిట్ ఉందండి.
వెయిట్
సో చాలా హెవీ వెయిట్ ఇది.
ప్లస్ అట్ the back ఇది ఐరన్ పీస్ అండి.
ఓకే ఓకే ఓకే, 2-3 పీసెస్ ఉన్నాయి.
ఇది
అవును
iron, that's why it is heavy.
అవునవును, అర్థమైందండి. సో ఈ డోర్ అనేది అవును,
Close చేసేస్తే ఈవెన్ కాక్రోచ్ ఆల్సో won't help. మీరేమంటారు తెలుగులో?
ఆహా ఇదంటున్నారా మీరు? ఓకే ఓకే, అర్థమైంది. ఇదంతా ఐరన్ ఫ్రేమ్. ఈ సైడ్ మొత్తం ఐరన్ ఫ్రేమ్ తీసుకోవడం వల్ల మనం డోర్ క్లోజ్ చేసిన తర్వాత టోటల్ గా బ్లాక్ అయిపోతుంది, బయటి నుంచి ఒక చీమ కూడా రాలేదు ఇంకా.
బ్లాక్ అయిపోతుంది, ఒక చీమ కూడా రాదు.
సో అంత ఫినిషింగ్ గా తీసుకున్నారు.
క్లోజ్ చేసి చూడండి కావాలంటే,
కానీ ఈ కాలంలో డోర్లు ఏదైతే పెడతారో ఎలుకలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి.
అన్నీ వచ్చేస్తాయి.
<laughs> సో అంత